హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ నిన్న ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య మ్యాచ్లో ఇండియా ఘనమైన విజయాన్ని సాధించిన విషయం మనందరికి తెలిసిందే. సో ఫార్టీ టూ రన్స్ తేడాతో సో ఫోర్ వన్తో సిరీస్ అయితే కైవసమైంది. Riyan Parag player of the match award వరించగా player of the series Washington సుందర్ని కలవరించడం అయితే జరిగింది. సో మొత్తానికి ఫోర్ వన్తో సిరీస్ అయితే ముగిసింది. ఇక మనం దృష్టి పెట్టాల్సింది శ్రీలంక వర్సెస్ ఇండియా టూర్కి. అదేవిధంగా ఏషియా కప్ కూడా ఉమెన్స్ది జరగబోతుంది కాబట్టి సో దానిపై కూడా మనం దృష్టి సాధించాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా నిన్నటి మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న జింబాబ్వే ఇండియా మొదట బ్యాటింగ్ చేసింది. సో థర్టీన్ రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడిపోయింది. యశస్వి జైస్వాల్ ట్వెల్వ్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది, అంత స్టార్ట్ అయితే రాలేదు. సో ఆ తర్వాత వెంటనే ఫోర్టీన్ రన్స్ వేసి శుభ్మన్ గిల్ కూడా అవుట్ అయ్యాడు. Forty three for the loss of three wickets కాడ నుంచి సంజు శాంసన్ అండ్ దూబే ఇద్దరు కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. సిక్స్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత హండ్రెడ్ అండ్ ఫైవ్ దగ్గర ఈ ఫోర్త్ వికెట్ పడింది. Sanju Samson fifty eight runs వేసి అవుట్ అయిన తర్వాత ఎంతో కొద్దో కొద్ది పార్ట్నర్షిప్స్ అయితే నెలకొల్పబడ్డాయి. పరాగ్ అండ్ శివమ్ దూబే ఆ మధ్య పార్ట్నర్షిప్స్ అయితే వచ్చాయి. రింకు సింగ్ కూడా కొంత రన్స్ కాంట్రిబ్యూషన్ అయితే చేయడం జరిగింది. సో మొత్తంగా hundred and sixty seven for the loss of six wickets అయితే చేయగలిగింది. ముజరబానికి రెండు వికెట్లు, సికందర్ రజాకి ఒక వికెట్, రెంగువాకి ఒక వికెట్, మాంట్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన జింబాబ్వేకి మాత్రం ఏమాత్రం స్కోర్ అయితే రాలేదు.
మరుమణి డకౌట్గా వెనుతిరిగిన తర్వాత మరో ఓపెనర్ అయితే ట్వంటీ సెవెన్ రన్స్ అయితే చేశాడు. సో ఎవరు కూడా ఆకట్టుకోలే అని చెప్పొచ్చు. Just twenty seven and thirty two మాత్రమే. ఆ తర్వాత కొంత కొంత పార్ట్నర్షిప్స్ అయితే నెలకొల్పబడ్డాయి. ఏంటంటే నైన్ కాడ నుంచి ఒక మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది. ఫిఫ్టీ ఎయిట్ దగ్గర ఫిఫ్టీ ఎయిట్ దగ్గర థర్డ్ వికెట్ అయితే పడటం జరిగింది. కానీ అక్కడ నుంచి క్రమక్రమంగా మన బౌలర్స్ అయితే పుంజుకొని మంచి కాంట్రిబ్యూషన్ అయితే ఇవ్వటం జరిగింది. ఇక ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక చూస్తే జింబాబ్వే టెన్ ఎక్స్ట్రాస్ ఇవ్వగా ఇండియా జస్ట్ నైన్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక వికెట్స్ ఇండియా నుంచి ముఖేష్ కుమార్ ఫోర్ వికెట్స్ తీసుకున్నాడు. శివమ్ దూబేకి రెండు, అభిషేక్ శర్మకి, వాషింగ్టన్ సుందర్కి, తుషార్ దేశ్ పాండేకి ఒక్కొక్క వికెట్ అయితే రావటం జరిగింది. ఒక వికెట్ రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.